రైతులకు ఏం చెప్పిండ్రు రెండు లక్షల రుణమాఫీ చేస్తా సరిగ్గా అధికారంలోకి వచ్చిన మొదటి రోజే సంతకం పెడతా డిసెంబర్ తొమ్మిది నాడు ఎంబడనే సంతకం పెడతా అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పడం దాని విపరీతంగా ప్రచారం చేయడం గ్యారంటీ కార్డుల పేరిట ఊదరగొట్టడం ఇవన్నీ జరగడం వల్ల కొంతమంది మోసపోయిపోయింది రెండు లక్షల రుణమాఫీ అని ఒకటి చెప్పిండు కేసీఆర్ పదివేలు ఇస్తుండు రైతు బంధు నేను పదిహేను వేలు ఇస్తా అని చెప్పిండు కేసీఆర్ కౌలు రైతులకు ఇస్తలేడు ఇస్తా అని చెప్పిండు కేసీఆర్ రైతు కూలీలకు పైసలు ఇస్తలేడు నేనిస్తా అని నమ్మబలికిండు మొత్తానికి మోసం చేసి ఓట్లు వేయించుకున్నాడు అవతల పడ్డాడు నేను మాటలు చెప్పిండు ఏమేం చెప్పిండు బస్సు ఫ్రీ బంగారం ఫ్రీ ఇంకా ఇంకా ఏమి చాలా నెలకు రెండు వేల ఐదు వందలు మహిళలకు పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందలు పెద్ద మనుషులుంటే నెలకు నాలుగు వేలు కేసీఆర్ ఇంట్లో ఒకరికే ఇస్తుండు నేను ఇద్దరికి ఇస్తా బీసీ సబ్ మైనారిటీ సబ్ ప్లాన్ ఎస్సీ డిక్లరేషన్ ఎస్టీ డిక్లరేషన్ రకరకాల మాటలు చెప్పి మొత్తానికి వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ తేడా ఒకటి పాయింట్ ఎనిమిది పర్సెంట్ తేడాతోని ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది రంగుల కళ లాంటి సినిమా చూపెట్టి అధికారంలోకి వచ్చింది వచ్చిన తర్వాత నూట యాభై రోజులు సరిగ్గా ఈ నూట యాభై రోజుల్లో ప్రజల కలన్ని విషయాలు అర్థమైనవి ఐదు నెలలు అయిపోయినాయి ఆరో నెల ఈ మే ఏడు దాటిన రేపైతే ఆరో నెలలు పడతాం మనం మరి ప్రజల కలని విషయాలు ఇలా అర్థమైనాయి కానీ మీ అందరితో నా ప్రార్థన ఒకటే ప్రజలు కోపం ఉన్నారు వంద రోజుల్లో హామీలు అమలు చేస్తామని చెప్పి అమలు చేయలేదు అనే కోపం ఉంది కానీ కాంగ్రెస్ వాళ్ళు ఇంకా కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎట్లయితే అబద్ధాలు చెప్పేదో అదే పద్ధతిలో ఇప్పుడు కూడా అబద్ధాలు చెప్తున్నారు నిన్న రేవంత్ రెడ్డి గారు నిన్న కాక మొన్న సిరిసిలకు వచ్చింది వచ్చి సరే నన్నైతే పొట్టు పొట్టు అనుకో ఆయనకు తిట్టుడు అలవాటు నోరు వారేసుకుండా అలవాటు ఇష్టం వచ్చినట్టు తిట్టింది నేనేం బాధపడేది ఎందుకంటే నన్ను తిరిగితే నాకు దిష్టి అయింది అనుకుంటా తప్ప నాకేం బాధ లేదు కానీ బాధాకరం ఏంటంటే అబద్ధాలు చెప్పారు ఆరు గ్యారంటీలల్లా ఐదుని నేను ఆల్రెడీ అమలు చేసినా అని చెప్తుండ్రు రేవంత్ రెడ్డి ఐదు ఆల్రెడీ అమలు అయిపోయినాయి అమలు జరిగిపోయింది అని బొంకుతున్నాడు రేవంత్ రెడ్డి దయచేసి ప్రజలకు మనం గుర్తు చేయవలసిన అవసరం ఉంది ఎవరికైనా నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు వచ్చినాయా మహిళలకు ఎవరికైనా వచ్చినాయా నాలుగు వేలు వచ్చినాయా పెద్ద మనుషులకు నాలుగు వేలు కాదు ఉన్న రెండు వేలే జనవరిలో ఎత్తగొట్టి మనం ఇచ్చిన రెండు వేలే జనవరి నెల పెన్షన్ కూడా ఎగ్గొట్టినాడు రేవంత్ రెడ్డి నాలుగు వేలు ఇచ్చినా అని చెప్పుకుంటున్నాడు ఇంకా సిగ్గులేని ముచ్చట ఏంటంటే ఘోరమైన ముచ్చట నేను రైతు భరోసా ఇచ్చిన అని చెప్తున్నాడు రేవంత్ రెడ్డి రైతు భరోసా అంటే ఏంది పదిహేను వేలు పడే ఎవరికైనా ఏడు వేల ఐదు వందలు రైతు భరోసా ఇచ్చేసినాడు రైతు బంద్ అంటేనేమో పదివేలు రైతు భరోసా అంటే ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తా అన్నాడు వచ్చినా ఎవలకైనా పదిహేను వేలు కానీ ఏడు వేల ఐదు వందలు కానీ ఒక్క మనిషికి రాలే సిగ్గులే కొన్ని అవగాహన చెప్తా ఉన్నాడు రెండు లక్షల రుణమాఫీ ఏమైంది అంటే ఇప్పుడు మనలు ఊళ్ళల్లో చెప్తారు పెద్దలు ఊసర వెళ్లి రంగులు మారుస్తుంది అని చెప్తారు ఊసర వెళ్ళేమో రంగులు మారుస్తుంది రేవంత్ రెడ్డి గారేమో తేదీలు మారుస్తుంది తారీఖులు మారుస్తుంది మొదలు డిసెంబర్ తొమ్మిది అన్నాడు ఇప్పుడు పంద్రా ఆగస్టు అంటున్నాడు ఏ దేవుడు కనబడితే ఆ దేవుడి మీద ఒట్లు పెడుతుంది అంజన్న మీద ఒట్టు అంటాడు ఆడపోతే లక్ష్మీనక్ష్మి స్వామి మీద అంటాడు అటుపోతే జోగులాంబ తల్లి మీద ఒట్టు అంటాడు ఈడికాస్తా ఏంలాడు రాజన్న మీద అంటాడు మొత్తానికి దేవుని మీద ఒట్లు కేసీఆర్ కు తిట్లు చేసింది ఏంటంటే ఈ నాలుగున్నర నెలల్లో అంటే కేసీఆర్ తిట్టుడు దేవుళ్ళ మీద ఒట్లు ఇది ఒక్కటే పని చిల్లర మాటలు ఉద్దర పనులు తప్ప చేసిందైతే ఈ నాలుగున్నర నెలల్లో ఒక్కటి కూడా సక్కటి పని లేదు దయచేసి మీతో నేను కోరేది మీ అందరికి కూడా నేను ఒకటే ప్రశ్న అడుగుతా నిజాయితీగా సమాధానం చెప్పండి నా కోసం కాదు కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అనుకునేటోళ్ళు ఒక్కసారి శైలవాళ్ళు అందరూ ఊళ్ళల అభిప్రాయం ఇదేనా పక్కానా ఈ మాట పక్కా అయితే ఈ మాట పక్కా అయితే మీరు చెప్పింది వాస్తవం అయితే ఈ మాట పక్కా అయితే నేను మీకు మంచి ఉపాయం చెప్తా ఉపాయం ఏంటంటే మీరు పది పన్నెండు ఎంపీ సీట్లు గెలిపిండ్రి ఆరు నెలల లోపల తిరిగి రాష్ట్ర రాజకీయాన్ని కేసీఆర్ గారు శాసిస్తారు పది పన్నెండు గెలిపింది కాదు మాకు అంతకంటే మీరు ఎండలలో బయట తిరిగి బేజార్ కాకుండా ఎవ్వంతం పంచాయతీ పెట్టుకోకుండ్రి ఎవరిని కొట్టకుండా తిట్టకుండా కేవలం పదమూడు తారీఖు నాడు కారు గుర్తు మీద ఓటేసి కాంగ్రెస్ కు తర్రు కాల్చి వాద పెట్టుండ్రి తప్పకుండా పది పన్నెండు ఎంపీలు మనం గెలిస్తే బ్రహ్మాండంగా కేసీఆర్ గారు తిరిగి రాష్ట్ర రాజకీయాన్ని ఆరు నెలల్లోనే శాసించే పరిస్థితి వస్తుంది ఇది నేను చెప్పేది ఏదో ఊహాజనితమైన ముచ్చట కాదు ఇది బరాబర్ జరిగి తీరుతుంది మీరు యాద పెట్టుకోండి ఈ మంచి ఉపాయం ఉండంగా ఇక మనం గందరగోళ పడవలసిన అవసరం లేదు ఇదివరకేమో ఎప్పుడు తంగలపల్లి టాప్ ఉంటుండే నాకు మెజారిటీ విషయంలో ఐదు ఎలక్షన్లలో నాలుగు ఎలక్షన్లలో తంగలపల్లి టాప్ ఈ ఒక్కసారి మాత్రం కొద్దిగా ఏమైందో నా మీద కోపం వచ్చినట్టుంది మీకు మరి ఎందుకు వచ్చిందో నాకు తెలియదు నేను ఏమైనా తప్పు చేస్తే దయచేసి మనుషులకి వెళ్ళి తీసేయండి నా వైపు నుంచి ఏమైనా చిన్న చిన్న తెలియకనో తెలిసో తప్పులు జరిగితే దయచేసి మన్నించండి కానీ ఈ ఎలక్షన్ మాత్రం మనందరికీ కీలకం తెలంగాణకు ఒక గొంతు ఉండాలి పార్లమెంట్ లో తెలంగాణ కండువ వేసుకున్న వాళ్ళు గులాబీ కండువ వేసుకున్న వాళ్ళు పార్లమెంట్ లో బరాబర్ ఉండాలి ఉండకపోతే మనకే నష్టం జరుగుతుంది ఎట్లా నష్టం జరుగుతుందో కూడా నేను చెప్తా ఒక నాలుగు పాయింట్లు చెప్తా దయచేసి మనసుకి ఎక్కించుకోండి ఒకటి రేపటి రోజున ఇప్పుడు గోదావరి నీళ్లు కేసీఆర్ ఉన్న రోజులు తంగళ్లపల్లి బ్రిడ్జ్ కింద సముద్రం లెక్క నీళ్లు ఉంటుండే నేను చెప్పేది కరెక్టేనా ఇవాళ ఉన్నాయా ఈ ప్రభుత్వం వచ్చినాక నీళ్లు మాయమేని కరెంటు కష్టాలు చాలైనాయి మళ్ళా మంచిల కోసం గోస చాలైంది మోటార్లు గాలుడు చాలైంది కరెంటు కోతలు ఎండాకాలం నాగమాగం చేస్తున్నాడు బోనస్ కాదు కొత్తగా ఐదు వందల బోనస్ ఇచ్చుడేమో ఉత్తము చెట్నే ఉన్న పాయింట్ ఉన్న ఆఖరికి ఇలా గింజలు కూడా కొనని దుస్థితి వచ్చిన మాట వాస్తవమా కాదా నాకంటే బాగా మీకే ఎరుక అందుకే నేను మిమ్మల్ని అడిగేది ఎందుకు ఉండాలే గులాబీ కండువా పార్లమెంట్ లో అంటే నాలుగు కారణాలు చెప్తాయి బీజేపీ వాళ్ళు ఖుల్లా చెప్తున్నారు మేము నాలుగు వందలు గెలుస్తాం నాలుగు వందలు గెలిస్తే రాజ్యాంగాన్ని రద్దు చేస్తాం రిజర్వేషన్లను రద్దు చేస్తాం ఎస్సీ రిజర్వేషన్లు ఎస్టీ రిజర్వేషన్లు ముస్లిం రిజర్వేషన్లు తీసి పారేస్తామని చెప్పి బీజేపీ వాళ్ళు చెప్తున్నారు నేను మీ అందరికి గుర్తు చేసేది ఒకటే ఇలా కాంగ్రెస్ పార్టీలో బీజేపీతో కొట్లాడే దమ్ము లేదు ఇక్కడ మనకు కరీంనగరే గొప్ప ఉదాహరణ దాన్ని కరీంనగర్లో ఇవాళ ఎవరినో తీసుకొచ్చి పెట్టిరు కాంగ్రెస్ అభ్యర్థి ఆ కాంగ్రెస్ అభ్యర్థి కనుక ఇప్పుడు నిలుసు తంగలపల్లికి వచ్చి కాంగ్రెస్ కండువా వేసుకోకుండా రోడ్డు మీద నిలబడితే ఒక్క మనిషి కూడా గుర్తుపడ్డాడు గంటసేపు నిలబడ్డా కూడా కాంగ్రెస్ కార్యకర్తలు కూడా గుర్తుపట్టారు ఆయన ఎవడో ఎవరికి తెలియదు పాపం బస్సు కోసం ఎదురు చూస్తున్నామో ఎవడో అనుకోదు అట్లాంటి పరిస్థితి ఎవరినో అనామకుడిని తీసుకొచ్చి ఇలా కాంగ్రెస్ అభ్యర్థిని ఇక్కడ నిలబెట్టి రేపు పొరపాటున కాంగ్రెస్ పార్టీ ఓట్లేస్తే వీళ్ళు బీజేపీతో కొట్లాడే దమ్ము వీళ్ళకు ఉంటుందా ఆలోచించండి రేపు ఈ రిజర్వేషన్ల రద్దు చేయడం జరుగుతున్నది రాజ్యాంగాన్ని రద్దు చేసే ప్రయత్నం చేస్తున్నాడు మోడీ అనుకుంటే అడ్డుకునే శక్తి ఉన్న ఒకే ఒక్క పార్టీ మన గులాబీ దండు మన కేసీఆర్ దండు తప్ప వీళ్ళతో కాదు రెండవది మోడీ గారు ఈ మధ్యన మాట్లాడుతున్నాడు గోదావరి నీళ్ళని తీసుకుపోయి కిందికి కలుపుతా అటు కావేరీలు కలుపుతా కర్ణాటకలో తమిళనాడులో అంటుంది ఆయనకేందంటే కర్ణాటకలో తమిళనాడులో ఓట్లు కావాలి కాబట్టి కిందికి తీసుకపోయి కలుపుతా అంటుంది ఇక్కడ మన అవసరాలు తీరకుండా గోదావరి మీద మన అవసరం మొత్తం తీరకుండా కిందికి కలుపుతామంటే దాన్ని కొట్లాడవలసిన బాధ్యత దాన్ని అడ్డుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది అది కాంగ్రెస్ ఎంపీలతోని బిజెపి ఎంపీలతోని కానే కాదు అందుకే గులాబీ కండువా వేసుకున్న ఎంపీ మన బోయిన్పల్లి వినోద్ కుమార్ పార్లమెంట్ లో ఉండాలి గోదావరి జిల్లాలు రేపు మన కరీంనగర్ పార్లమెంట్ కు పూర్తి స్థాయిలో రావాలి అంటే మళ్ళొక్కసారి ఇక్కడ నీళ్లతో కలకల్లాడాలి మన సిరిసిల్లా అంటే తప్పకుండా ఈ గులాబీ కండువా వేసుకున్న వ్యక్తి మాత్రమే పార్లమెంట్ లో ఉండాలి ఇది కూడా గుర్తుపెట్టుకోండి మూడవ మాట ఇవాళ కేంద్ర ప్రభుత్వం చాలా స్పష్టమైన ఆలోచనతో ఉన్నది హైదరాబాద్ ను జూన్ రెండు తర్వాత ఎందుకంటే ఈ జూన్ రెండో తారీఖు పదేళ్ళు నిండుతుంది ఉమ్మడి రాజధానిగా వాళ్ళు ఆలోచన చేస్తున్నారు కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా బీజేపీ వాళ్ళు ఏమని హైదరాబాద్ కేంద్ర పాలిత ప్రాంతం చేయాలే అనే ఆలోచనలో భారతీయ జనతా పార్టీ ఉన్నది తప్పకుండా దాన్ని అడ్డుకోవాలంటే కూడా ఈ గులాబీ కండువా పార్లమెంట్ లో ఉండాలి బోయిన్పల్లి వినోద్ కుమార్ ఖచ్చితంగా గలం విప్పాలి పార్లమెంట్లా కొట్లాడాలి నాలుగో మాట మీరందరూ అడిగితేనే కదా తంగలపల్లి మండలం అయింది రాజన్న సిరిసిల్ల జిల్లా అయింది ఇలా రేవంత్ రెడ్డి చెప్తున్నాడు కుల్లా నేను రద్దు చేస్తా జిల్లాను పార్లమెంట్కి ఒకటే జిల్లా ఉండాలి కరీంనగర్ పార్లమెంట్ లో ఒకటే జిల్లా ఉండాలన్న అయితే కరీంనగర్ ఉండాలన్నట లేకపోతే సిరిసిల్ల ఉండాలన్నట మరి నేను అడుగుతున్నా రేపు రాజన్న సిరిసిల్ల జిల్లా మనం ఏర్పాటు చేసుకున్నాం కలెక్టర్ ఇక్కడనే పెట్టుకున్నాం అందరు జిల్లా అధికారులు ఇక్కడనే ఉన్నారు మరి జిల్లా ఉండాలి అంటే కొట్లాడేటందుకు మనం ఉండాలి గులాబీ కండువా ఉండాలి కాదు బీజేపీ ఇంకొక కాదు దయచేసి యాజ పెట్టుకోండి మీ అందరితో ప్రార్థించేది ఒకటి మనకు మనకు వంద ఉండొచ్చు మనకు మనకు చిన్న చిన్న తాకులాటలు చిన్న చిన్న పంచాయతీలు ఉండొచ్చు కానీ ఈ ఎలక్షన్ లో ఒక పది పన్నెండు సీట్లు కింద మీరు గెలిపిస్తే ఆరు నెలల లోపల తిరిగి కేసీఆర్ గారు రాష్ట్ర రాజకీయాన్ని శాసిస్తాడు అనే అతి ముఖ్యమైన మాట మీరు మర్చిపోకండి దయచేసి గుర్తుపెట్టుకోండి ఇవాళ కేసీఆర్ గారు ప్రభుత్వంలో లేడు అనే మాట చాలా మంది రైతులు చాలా మంది ఆడబిడ్డలు సిరిసిల్లలో నేతన్నల ఆత్మహత్యలు మళ్ళీ చాలైన మీరు చూస్తున్నారు పదేండ్లు ఆత్మహత్యలు అనే మాట ఇనవాళ్లే మళ్ళీ మొన్ననే పద్మానగర్ లో మొన్ననే ఇక్కడ తంగలపల్లి మండలం పద్మానగర్ లో ఒక సోదరుడు అంకారపు తన పేరేందే మల్లేశం మల్లేశం గారు చనిపోతే నేనే పోయినా స్వయంగా కలిసి వచ్చింది బాధ ఎక్కడ అనిపిస్తుందంటే పదేళ్ళు ఇనవాళ్లే ఆత్మహత్య అనే మాట మళ్ళీ అలా మళ్ళా చాలైన కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చింది కరెంటు లేదు మళ్ళా ఆత్మహత్యలు మళ్ళా చాలైన ఈ దుస్థితి పోవాలంటే మళ్ళీ ఈ గులాబీ కండువా ఎగురాలే ఖచ్చితంగా తెలంగాణ కలకలలాడుతూ మళ్ళీ లక్ష్మి కలతోని మంచిగుండే రోజు రావాలి మీ అందరితో నేను ప్రార్థించేది ఒకటే ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు తెలుసో తెలువకనో జరిగితే మనసులకి తీసేయండి మిగిలిందే నాలుగు రోజులు సరిగ్గా నాలుగు రోజులు ఈ నాలుగైదు రోజులు గట్టిగా మనందరం కూడా ఎక్కడోళ్ళు అక్కడ ఎవల ఊర్లే వారు ఎవల బూతుల వాళ్ళు మనం మన చుట్టాలకు మన దోస్తులకు మన ఇంటి పక్కలో గట్టిగా చెప్పుకుంటూ ఎండ దెబ్బ తినకుండా పొద్దున పూట ఒక గంట సాయంత్రం ఒక గంట గట్టిగా ప్రచారం చేస్తే మంచి రిజల్ట్ వచ్చే ఆస్కారం ఉన్నది మీ అందరితో ప్రార్థన ఒకటే ఒకటిన నాకు తెలుసు ఈ ఎలక్షన్ లో మన పోటీ కాంగ్రెస్ తో లేదు నాకు తెలుసు కాంగ్రెస్ మూడో ప్లేస్ కరెక్టేనా మూడో స్థానమేనా మన పోటీ ఉన్నది బిజెపితో మరి బీజేపీ విషయంలో కూడా ఒక రెండు విషయాలు దయచేసి మీరు మనసుకి ఎక్కించుకోండి పది మందికి చెప్పండి భారతీయ జనతా పార్టీకి నరేంద్ర మోడీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చింది రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినాడు మోడీ గారు ఇక్కడ మనం అధికారంలోకి వచ్చినాం తెలంగాణలో అక్కడ బీజేపీ వచ్చింది ఢిల్లీలో ఇవాళ నన్ను ఎవరైనా అడిగారు అనుకో మీ వినోద్ కుమార్ కు మీ పార్టీకి ఎందుకోటేయాలనే నువ్వేం చేసినావు అసలు సిరిసిలకు అన్నన్న ఎవరైనా అడిగితే నేను ఒక బండి ఎక్కి బండి మీద గుసపెట్టుకుని గంట తిప్పి చూపెడతాడు గంట సేపు అన్ని చూపెడితే ఏమేమి పనులు చేసినాము జిల్లలలో వ్యవసాయ కాలేజీ నుంచి మొదలు పెడితే మనం పెట్టిన చెట్లు మనం తెచ్చిన నీళ్లు గోదావరి నీళ్లు మనం చేసిన జిల్లా జిల్లా కలెక్టర్ ఆఫీసు జిల్లా ఎస్పీ ఆఫీసు మనం తెచ్చిన నర్సింగ్ కాలేజు అవతల పోతే బ్రహ్మాండమైన బైపాస్ రోడ్ వెంకటాపూర్ దాకా దాని మీద మెడికల్ కాలేజు యువతలకి ఇంజనీరింగ్ కాలేజ్ అక్కడికి మళ్ళా పోతే పెద్ద అపారల్ పార్కు సిరిసిల్లల నేతనల కోసం చేసిన పనులు రైతుల కోసం చేసిన పనులు రైతు బంధు ఆసరా పెన్షన్లు ఒక గంట సేపు ఏ ఊర్లో ఏం చేసినాం తప్పకుండా చూపెట్టే సత్తా మనకున్నది ఏ ఊరికి పోయినా మనం పోసిన సిసి రోడ్లు ఉన్నాయి మనం కట్టిన కమ్యూనిటీ హాల్ ఉన్నాయి మనం కట్టిన కేసీఆర్ ప్రగతి ప్రాంగణాలు ఉన్నాయి ఒకటి రెండు కాదు బ్రహ్మాండంగా గంట సేపు మొత్తం తిరిగి ఎన్ని శిలాఫలకాలు కావాలంటే అన్ని శిలాఫలకాలు ఇవన్నీ మేము చేసిన పనులు అని చూపెట్టి గిందు కోసం నాకు ఓటేయాలి అని అడిగే సత్తా మనకుంది మంచి నీళ్లు సాగు నీళ్లు కరెంటు ఒకటి కాదు మంచిగైన నేతన్నల బతుకులు రైతుల బతుకులు ఇవన్నీ చూపెట్టి ఒక గిందుకేయాలి ఓటని అడగాలి కానీ బీజేపీలో నేను అడుగుతుంది నేను మీతో వస్తా బండి సంజయ్ వస్తాడా కిషన్ రెడ్డి వస్తాడా రన్ నీకెందుకు ఓటేయాలో ఒక కారణం చూపెట్టుకోండి కరీంనగర్ పార్లమెంట్లో బీజేపీకి ఓటేసేందుకు నువ్వు చేసిన ఒక్క పని ఏదన్న ఒక్క బుడ్డ పని ఇవ్వ కాలేజ్ కట్టినా ఈ స్కూల్ కట్టినా ఇగో ఈ హాస్పిటల్ కట్టినా ఈ పరిశ్రమ తెచ్చినా ఇగో గీ మంచి పని చేసినా నీళ్లు తెచ్చినా ఒక్కటి చూపెడతావు ఏదన్న ఒక్క పైస పని వాళ్ళు చెప్పేది ఒకటే ఒకటి ఏం చెప్తారు మేము గుడి కట్టినాం మాకు ఓటైతే రామ మందిరం కట్టినాం మాకు ఓటైతే రామ మందిరం గట్టుడు గుడిగట్టుడు ఒకటే ఓటేసినందుకు కారణమైతే నేను అడుగుతున్నాను మరి కేసీఆర్ గారు కట్టలేదా నాలుగేళ్ల కిందటనే యాదాద్రి అనే అద్భుతమైన ఆలయాన్ని కట్టింది కేసీఆర్ కాదా మర్చిపోదామా లక్ష్మీ స్వామి దేవాలయం అద్భుతంగా వందల వేల ఏళ్లు నిలిచిపోయేటట్టు చరిత్రలో అపురూపంగా కట్టింది కేసీఆర్ కాదా మరి గుడిగట్టుడు ఒకటే కాదు కదా కేసీఆర్ గారు ఆధునిక దేవాలయాలు కూడా కట్టిండు ఆధునిక దేవాలయాలు అంటే ఏంది ప్రాజెక్టు చెరువులు రిజర్వాయర్ ఇవాళ బ్రహ్మాండంగా మెట్ట ప్రాంతమైన సిరిసిల్లలో ఒక సముద్రాన్ని తీసుకొచ్చి గోదావరి నీళ్లతో దాన్ని నింపింది మన నాయకుడు కేసీఆర్ కాదా ఉత్తగనే కాదు మరి ప్రతి రిజర్వాయర్ కు పేరు మళ్ళా దేవుని పేరే పెట్టిండి కేసీఆర్ ఇక్కడ వేములవ రాజన్న పేరు పెట్టింది రాజేశ్వర స్వామి పేరు రాజరాజేశ్వర సాగరం కట్టి యువతలకు పోతే రంగనాయక సాగరం కట్టిండి ఆ మీదికి పోతే మల్లన్న సాగరం మల్లన్న దేవుని పేరు పెట్టింది ఆ పైకి పోతే పోచమ్మ తల్లి పేరు మీద కొండ పోచమ్మ సాగర్ పెట్టింది కిందికి పోతే సరస్వతి బ్యారేజ్ లక్ష్మీ బ్యారేజ్ పార్వతి బ్యారేజ్ మొత్తం దేవుల పేర్ల మీదే కదా ఆధునిక దేవాలయాలు కట్టింది కేసీఆర్ గారు ఒక్క గుడి కట్టినందుకే నీకు ఓటేయాలంటే మరి గిన్ని గుళ్ళు కట్టిన కేసీఆర్ గారికి మనం ఆలోచన చేయద్దా ఆయనను సమర్థించాల్సిన అవసరం లేదా అది మాత్రమే కాదు ఇవాళ భారతీయ జనతా పార్టీ నాయకులను మనం అడగాలి అన్నా మేము ఇక్కడ ఊళ్లలో పనిచేసినాం గల్లీలో పనిచేసినాం ఢిల్లీ దాకా కొట్లాడినాం తెలంగాణ తెచ్చిందే మా పార్టీ మీరు చేసిన ఒక్క పని చెప్పు తెలంగాణ కానీ అడుగురి ఒక్క కాలేజీ ఇయ్యలే ఒక్క స్కూల్ ఇయ్యలే మీదికెళ్ళి ఇదివరకు ఇచ్చిన ఒక్క మాట నిలబెట్టుకోలేదు ఆనాడు మోడీ గారు పద్నాలుగు లేమన్నాడు నల్లధనం వాపస్ చేస్తా ప్రతి మనిషికి ప్రతి కుటుంబానికి పదిహేను లక్షలు ఇస్తా అన్నాడు అయ్యిందా ఎవరికా నచ్చినాయా తంగలపల్లి పల్లెలు నాకు డౌట్ వస్తుంది మీ సైలెంట్ చూస్తుంటే మనం సీక్రెట్ గా నువ్వు పంపిన మోడీ గారు అనుకుంటున్నాను పదిహేను లక్షలు రాలే రైతుల ఆదాయం డబల్ చేస్తా అన్నాడు మోడీ నాకు అవకాశం ఇంది ప్రధానమంత్రి ఏంద్రీ రైతుల ఆదాయం డబల్ చేస్తా అన్నాడు దేశంలో ఒక్క రైతుని చూపెడతావా నాకు ఒక్క రైతు వంద వద్దు రెండు వందల ఒక్క రైతుని చూపెట్టు డబల్ అయిన ఆదాయం డబల్ అయిన రైతు ఒక్కరిని చూపెట్టు ఒక్కరు ఊళ్ళేరు ప్రతి మనిషికి ఇల్లు కట్టిస్తా అన్నాడు నరేంద్ర మోడీ బుల్లెట్ రైళ్ల గురికిస్తా అన్నాడు భారతదేశానికి ఐదు ట్రిలియన్ ఎకానమీ చేస్తా అమెరికా కూడా వచ్చి లైన్ కట్టాలి మన కాడ అని నరికిండు ఇలాకెళ్ళి ఒక్కటన అయిందా మరి ఎందుకు వేయాలి ఓటు ఇలా కేసీఆర్ గారు గిన్ని పనులు చేసిండు గోదావరి నీళ్లు తెచ్చిండు తాగునీరు తెచ్చిండు రాజన్న సిరిసిలను జిల్లా చేసిండు తంగలపల్లిని మండలం చేసిండు ఊరూరికి పనులు చేసిండు మన కాడ మెడికల్ కాలేజ్ పెట్టిండు మన దగ్గరనే ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టిండు మన దగ్గరనే నర్సింగ్ కాలేజ్ తెచ్చిండు మీ జిల్లాలలో వ్యవసాయ కాలేజ్ పెట్టిండు సర్దాపూర్ లో పాలిటెక్నిక్ కాలేజ్ పెట్టిండు వ్యవసాయ పాలిటెక్నిక్ కాలేజ్ పెట్టిండు గిన్ని పనులు చేసిన కేసీఆర్ ఓటేసేసేందుకేమో మనం అన్ని కొసరాలే చిన్న చిన్న చూడాలి ఒక్క పని చేయని నరేంద్ర మోడీకి మాత్రం ఏ జై శ్రీరామ్ గుద్దు గిట్లనేనా మరి నాయకుడు అనేటు పదేళ్ళు ప్రధానమంత్రిగా పనిచేసినాక ఆలోచించొద్దా చెప్పొద్దా ఎందుకు చేయాలి నాకు ఎందుకు చేయాలి ఓటు అని అడగాలి కదా నేను ఈ పని చేసినా గీ పని చేసినా ఇది రేపు మళ్ళీ ఓటేస్తా అని చెప్పాల చేసిందేమీ లేదు ఇంకొక మాట కూడా దయచేసి జాగ్రత్తగా వినండి పది మందికి చెప్పండి నరేంద్ర మోడీ చేసిన అతిపెద్ద మోసం భారతదేశానికి ఏంది అంటే ఆయన చేసిన అతిపెద్ద మోసం నేను ధరలు తగ్గిస్తా అన్నాడు ధరలు తగ్గిస్తా అన్నాడు ధరలు తగ్గించిండా పెరిగినా పప్పు ఉప్పు నూనె చింతపండు ప్రతి దాని ధర పెరిగిన మాట వాస్తవం కాదా ఇలా నిత్యావసర వస్తువులు కూరగాయలు అన్నిటి ధరలు పెరగలేదా మీరన్నా నరేంద్ర మోడీకి ఏం సంబంధం ధరలు పెరుగుదలతోనండి అది కూడా చెప్తా ఒక్కసారి మనసుకి ఎక్కించుకోండి మన భారతదేశంలో పెట్రోల్ డీజిల్ మన కాడ దొరకదు బయటికి వెళ్ళి తెచ్చుకోవాలి దాన్ని క్రూడ్ ఆయిల్ అంటారు ముడి చెమురు బయటికి వెళ్ళి గల్ఫ్ దేశాలకు వెళ్ళి తెచ్చుకొని దాన్ని శుద్ధి చేసి అందుకెళ్ళి పెట్రోల్ డీజిల్ మనం అమ్ముకుంటాం అందరికి ఇచ్చుకుంటాం మోడీ ప్రధానమంత్రి అయినాడు రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో ముడి చమురు ధర ఆయిల్ ధర ఒక డ్రమ్ము ఒక బ్యారెల్ వంద డాలర్లు ఇవాళ పదేళ్ల తర్వాత ముడి చమురు ధర తగ్గింది వందకెళ్ళి ఎనభై నాలుగు డాలర్లకు అయింది పదహారు డాలర్లు తగ్గింది మరి క్రూడ్ ఆయిల్ ధర తగ్గితే ముడి చమురు ధర తగ్గితే పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గాలన్న పెరగాలి మరి తగ్గినా పెరిగినాయా ఎట్లా పెరిగినాయి మరి రాష్ట్రం పన్ను పెంచలేదు మన రాష్ట్రంలో ఒక పైస కూడా పెంచలేదు పన్ను మనం పదేళ్లలో మరి ఎట్లా పెరిగింది ముప్పై నాలుగు శాతం పన్ను నరేంద్ర మోడీ అదనంగా వేసింది ముప్పై నాలుగు శాతం దాంతో ఏం చేసింది ఎరికైనా ముప్పై లక్షల కోట్లు వసూలు చేసేసి ఆ ముప్పై లక్షల కోట్లలో కూడా ఒక్క పైస కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఇయ్యడు మొత్తం కేంద్రం చేతుల స్పెషల్ పన్నులేసి ఆయన చేతిలో పెట్టుకున్నాడు మీరు తెల్లారు లేచి మీ ట్రాక్టర్ తీసుకొని పెట్రోల్ బంకుల డీజిల్ బంకుల డీజిల్ నింపుకునేటప్పుడు ప్రతిరోజు మీరు కడుతున్నారు ఆ ముప్పై నాలుగు శాతం పన్ను నరేంద్ర మోడీకి పదేళ్లలో ముప్పై లక్షల కోట్లు ఈ దేశంలోని సామాన్యులు ఈ దేశంలోని గరీబు వాళ్ళు కట్టిండ్రు నరేంద్ర మోడీకి ఆయన ఏం చేసిండు తెలుసా ముప్పై లక్షల కోట్లతోని ఒకటే పని చేసిండు అండ్లకెళ్ళి ముప్పై లక్షల కోట్లకెళ్లి పద్నాలుగున్నర లక్షల కోట్లు అంటే సగం అదానికి అంబానికి వాళ్ళ రుణాలు మాఫీ చేసినాడు నరేంద్ర మోడీ మీకు అనిపించచ్చు అన్నా నువ్వు చెప్పేది కరెక్టేనా నేను చెప్పింది తప్పని బండి సంజయ్ రుజువు చేస్తే రేపు మళ్ళా ఇక్కడికే వస్తా నా రాజీనామా బండి సంజయ్ చేతిలో పెట్టిపోతా నేను చెప్పింది అక్షర సత్యం ఈ ప్రభుత్వం పనిచేసింది కాకులను కొట్టిండు గద్దలకు పెట్టిండు పేదలను చంపిండు వాళ్ళ దగ్గర ముక్కు విండి వసూలు చేసి పెద్దవాళ్లకు దోచిపెట్టినోడే నరేంద్ర మోడీ ఇవాళ అన్ని పిరమైన ఎట్లా పిరమైన అంటే తగ్గింది ధర క్రూడ్ ఆయిల్ ధర తగ్గింది కానీ పెట్రోల్ రేట్లు పెంచిండు డీజిల్ రేట్లు పెంచిండు ప్రత్యేక పనులు వేసిండు ఏమవుతుంది దాంతో ఇప్పుడు మీరు తంగల వెళ్ళి బద్దెన వెళ్ళి హైదరాబాద్ పోవాలి బస్సుల మరి డీజిల్ రేటు పెరిగితే బస్ కిరా పెరుగుతుందా తగ్గుతుందా మరి కూరగాయల రేట్లు పప్పు రేటు ఉప్పు రేటు నూనె రేటు చింతపండు రేటు సరుకు రవాణా ఛార్జీలు పెరిగితే పెరగదా రవాణా ఛార్జీలు పెరిగితే పెరుగుతుంది కదా ఒక గట్ల వెంచినోడు నరేంద్ర మోడీ అట్లాంటి మోడీ గారికి ఏమీ చేయని మోడీకి తెలంగాణకు గుండు సున్నా ఇచ్చిన మోడీకి మనం ఎందుకు ఓటేయాలి ఆలోచించండి ఐదేళ్లలో బండి సంజయ్ గారు ఎంపీ అయింది ఐదేళ్లలో ఒక్క పైస పని చేసిండా దంగలపల్లికి సిరిసిల్లకి ఒక పని చేసిండా ఎన్నడన్నా కనపడ్డా గాలి తిరుగుడు గాలి మాటలు తప్ప చేసిన ఒక్క పని ఉందా మరి ఎందుకు వేయాలి బీజేపీకి ఓటు ఆలోచించండి దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఇది నేను మీకు చెప్పుడు కాదు మీరు పది మందికి చెప్పాలి పదమూడు తారీఖు లోపల తప్పకుండా దయచేసి మన అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్ గారు మన అభ్యర్థి గెలిచేటట్టు మన అభ్యర్థి గట్టిగా మంచి మెజారిటీ మన తంగలపల్లి మండలం గెలిచేటట్టు మీరందరూ కూడా సాయశక్తుల ప్రయత్నం చేయాలని నా ఎందుకంటే ఇన్ని చేసిన కేసీఆర్ పదేళ్లలో ఇంత చేసిన కేసీఆర్ కు మనం రుణం తీర్చుకునే ఒక మంచి అవకాశం ఈ పార్లమెంట్ ఎలక్షన్ ఈ ఎలక్షన్ లో పోటీ ఎవలెవల మధ్యన జరుగుతున్నది పదేళ్ల నిజం కేసీఆర్ పాలన పదేళ్ల విషం నరేంద్ర మోడీ పాలన నూట యాభై రోజుల అబద్దం రేవంత్ రెడ్డి పాలన ఈ మూడిటి మధ్యలోనే ఎలక్షన్ జరుగుతున్నది పదేళ్ల నిజానికి పదేళ్ళ విషానికి నూట యాభై రోజుల అబద్దానికి మధ్యన జరుగుతున్న ఎలక్షన్ ఇది అక్కడ వ్యక్తులు ముఖ్యం కాదు పార్టీ మన పార్టీ నిలవాలే గెలవాలే మనం రేపటి రోజున గల్లా ఎగిరేసి నడవాలే మళ్లీ తంగల పల్లిలో అంటే తప్పకుండా ఈ ఎలక్షన్ లో మెజారిటీ తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది ఈ ఎలక్షన్ లో మనం పది పన్నెండు సీట్లు గెలుస్తేనే కాంగ్రెస్ తోడు రేపు రుణమాఫీ చేస్తాడు కాంగ్రెస్ ఓడి రేపటి రోజున మళ్ళా పదిహేను వేల రూపాయలు ఇయ్యక తప్పదు మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాడు నాలుగు వేల పెన్షన్ ఇవాల్సి వస్తుంది ఒకవేళ ఈ ఎలక్షన్ లో తప్పకుండా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది ఈ ఎలక్షన్ లో మనం గిన్న పొరపాటున తప్పిదారి కాంగ్రెస్ కు ఓటేస్తే ఏం జరుగుతుంది నేనే పని చేయకపోయినా పచ్చి అబద్దాలు ఆడినా కేసీఆర్ ను తిట్టినా బూతులు మాట్లాడినా ఇవాళ నాకే ఓటేసిందంటే ఏ పని చేయాల్సిన అవసరం లేదు నాలుగు వందల ఇరవై దొంగ హామీలిచ్చి లుచ్చా మాటలు మాట్లాడినా నాకే ఓటేసిందంటే నేను ఒక్క పని చేయకపోయినా ప్రజలు నాతోనే ఉంటారు అని అనుకునే అవకాశం ఉంది అందుకే మీ నేను కోరేది ఇట్లాంటి లుచ్చా మాటలు మాట్లాడే లుచ్చా నాయకుడు రేవంత్ రెడ్డికి రేపు బుద్ధి చెబుదాం గట్టిగా ఓటుతో కాంగ్రెస్ పార్టీని పాతరేద్దాం అదేవిధంగా పదేళ్లు గాలి తిరుగుడు గాలి ముచ్చట్లు మాట్లాడిన బండి సంజయ్ కూడా ఈ ఎలక్షన్ లో నరేంద్ర మోడీకి బండి సంజయ్ కూడా బుద్ధి చెప్పుదాం తప్పకుండా మన గులాబీ కండువా ఉంటేనే తెలంగాణకు శ్రీరామ రక్ష అనే మాట అందరం గుర్తుపెట్టుకుందాం గట్టిగా పనిచేద్దాం ఈ ఐదారు రోజులు ఈ ఐదారు రోజులు గట్టిగా తనలాడితే తప్పకుండా మనకు మంచి ఫలితాలు వస్తాయి మీ అందరినీ ప్రార్థించేది ఒకటే ఉంటాయి చిన్న చిన్న ఊరన్నంగా చిన్న చిన్న బాధలు ఉంటాయి ఎప్పటికీ అయిపోవు సమస్యలు ఏదో ఒక సమస్య ఉంటుంది ఒకటి పోతే ఒకటి వస్తుంది అది పోతే ఇంకోటి వస్తుంది ఒక సమస్య ఓంగనే ఇంకోటి మోపైతుంది నేను మిమ్మల్ని ప్రార్థించేది ఒకటే మనం ఇప్పుడు మన ఊళ్ళో చిన్న చిన్న పంచాయతీలు ఉన్నా ఒక ఫలానా అయిన పెత్తనం ఉంది నాకు పెత్తనం ఇస్తలేరన్న ఉన్నా లేదా ఫలానా పని నేను అడిగినా అది కాలేదన్న బాదున్నా ఈ నిమిషానికి తాత్కాలికంగా వాటిని అదిం అయినా సరే మనం గట్టిగా కష్టపడితే ఒక పది పన్నెండు ఎంపీ సీట్లు కొడితే తప్పకుండా ఆరు నెలల లోపలనే తిరిగి కేసీఆర్ గారు రాష్ట రాజకీయాన్ని శాసించే పరిస్థితి వస్తుంది అందుకే మిమ్మల్ని ప్రార్థించేది పదమూడు తారీఖు నాడు మీరందరూ కూడా మనస్ఫూర్తిగా పది మందికి చెప్పండి చెప్పడమే కాకుండా దయచేసి బయటికి రండి బయటికి వచ్చి మీ కుటుంబ సభ్యులు ఇంకోటి చాలా మంది ఎట్లున్నారంటే ఎండ బాగున్నది మరి ఎట్లా పొద్దునే బయటికి ఏడికి వెళ్లి పది లోపల ఓటింగ్ కంప్లీట్ చేసుకోండి మళ్ళా సాయంత్రం ఆరింటి దాకా ఉన్నది నాలుగు నుంచి ఆరు మధ్య పొద్దున్న ఏడు నుంచి పదికి లోపలనే యాభై అరవై శాతం ఓటింగ్ కంప్లీట్ చేసుకోండి మిగిలిపోయినోళ్ళు సాయంత్రం నాలుగు నుంచి ఆరు మధ్యలో కంప్లీట్ చేసుకోండి అట్లయితే దెబ్బ కూడా దాకకుండా సిస్టమేటిక్ గా జరుగుతుంది దయచేసి మిమ్మల్ని అందరినీ కోరేది ఈ ఐదు రోజులు గట్టిగా పనిచేద్దాం సార్ కేసీఆర్ గారు పది తారీఖు నాడు సిరిసిలకు వస్తున్నాడు సాయంత్రం నాలుగున్నర గంటలకు సాయంత్రం నాలుగున్నర ఐదు గొట్టంగా మనకు సిరిసిల్లలో నేతన్న చోక్లో లో రోడ్ షో ఉంటది దయచేసి తంగలపల్లి మండలం నుంచి ఈసారి తప్పకుండా నేనైతే రిక్వెస్ట్ చేస్తున్నా ఒక పదిహేను వేలకు తగ్గకుండా మన వాళ్ళందరూ కదిలి రావాలి పెద్ద ఎత్తున తంగలపల్లి దమ్ము చూపాలి మీరు మొత్తం నా నియోజకవర్గంలోనే అతిపెద్ద మండలం తంగలపల్లి మరి అతిపెద్ద సంఖ్యలో కదిలి రావాల్సింది మీరే రేపు బ్రహ్మాండమైన బంపర్ మెజారిటీ మన అభ్యర్థి వినోదానికి ఇవ్వవలసింది మీరే దయచేసి మీ అందరినీ కూడా ప్రార్థిస్తా ఉన్నాం చిన్న చిన్న పంచాయతీలు ఏమైనా ఉంటే పక్కన పెడదాం మే పదమూడు నాడు మన అభ్యర్థిని గెలిపించుకుందాం మే పది నాడు మన నాయకుడు కేసీఆర్ గారు వస్తున్న రోడ్ షోను కూడా బ్రహ్మాండంగా విజయవంతం చేసుకుందామని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ మరి ఎండలో కూడా ఇంత పెద్ద ఎత్తున వచ్చి మీరు అందరూ భోజనాలు పెట్టిన వాళ్ళు లేదా మరి రాజన్న భోజనం ఇంతజాం చేసిందట కాబట్టి రాజన్న కూడా ధన్యవాదాలు పేరు పేరున మీకు నమస్కారాలు నాకు ముస్తాబాద్ పోయేది ఉన్నది అక్కడ కూడా మీటింగ్ ఉన్నది కాబట్టి నాకు పోయేందుకు అనుమతి ఇవ్వాలని చెప్పి కూడా కోరుతూ జై తెలంగాణ காரு குருத்துக்கு என்ன கட்டு காரு குடுத்துக்கு தேங்க் யூ